హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మేనకోడల పుట్టినరోజు అండి. మన డైలీ నేను ఇంటికాడ వండుకున్నదైతే వీలు కుదిరినప్పుడల్లా ఎవరికైనా కావాల్సే పెడుతున్నాను కదండి. ఈరోజు అయితే మా మేనకోడల పుట్టినరోజు అని ఒక ఇద్దరు మనుషులకి నా తాకతకు తగ్గట్టుగా బిర్యానీ పెడదామని ఇక్కడికైతే వచ్చా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ నుండి బిర్యానీ కట్టించుకెళ్ళి రోడ్డు పక్కన కానీ ఊరు చివర ఎవరైనా ఉంటే, అంటే బాగా ఆకలేసి ఉన్న వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి మట్టుగా నాకు ఉన్నంతలో పెడదామని నా ఉద్దేశం. ఇప్పుడైతే వెళ్ళిపోదాం రండి. అలా బిర్యానీ ఉందా?
ప్రస్తుతానికి ఉంది.
రెండు పార్సల్ కట్టనా?
నూట యాభై ఉన్నా రెండు వందల యాభై. హలో, వచ్చే కొట్టుకాడికి లేకపోతే ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకున్నా.
రెండు పార్సల్ కట్టనా? ఓకే.
అప్పుడప్పుడు అలా ఇస్తుంటావా? నెల నెలకోసారి ఇస్తుంటావా? వారానికి?
లేదన్న, డైలీ ఇది వరకు ఇల్లు కుదిరినప్పుడల్లా ఇచ్చేవాడిని.
అదేలే మనకు కుదిరినప్పుడు మంచిదే అలా ఇవ్వటం. అది ముడేసేది. ఆకులు కూడా పెట్టేయమంటావా?
ఆకు ఆకులు కూడా పెట్టాను.
ఒక్కో దాంట్లో ఒక్కొక్క ఆకు పెట్టేసి
ఒక దాంట్లో ఒక ఆకు సేరువాయి మంచి.
రెండు కవర్లో పెట్టేసి
రెండుగా పెట్టినా పర్లేదు అన్న, దేనికి
అదే అటు పీసులు విడిగా
విడిగా
చిరిగిపోయింది కవర్, ఇంకోటి కవర్ చిరిగిపోయింది.
ఫోన్పే చేస్తున్నా, స్కాన్ చేస్తా. ఇప్పుడైతే కట్టించేసా ఫ్రెండ్స్.
రెండు నాలుగేనా
అలాగే.
బాక్స్ తీసుకున్నావా? ఓకే, మరి బిర్యానీ కదా
మామగారు, ఇలా మా మేనకోడలు పుట్టినరోజు, భోజనం చేస్తారా?
చేస్తాను.
భోజనం తెచ్చా? మీరు చేస్తారా తాతయ్య గారు?
నడు.
రండి, నేను కూర్చోండి. ఇష్టమేగా మీకు?
పర్లేదు.
ఇటు వచ్చండి తాతయ్య గారు నీడకి. ఇగోండి, ఇందులో రెండు పార్సిళ్ళు, రెండు బాటిళ్ళు ఉన్నాయి, కూలింగ్ బాటిల్. తినండి తీసుకుని. మీరు కూడా తీసుకోండి తాతయ్య గారు.
ఇస్తానండి తాతయ్య గారు ఒక్కలేడు. ఇదిగో.
అది రైస్ కాదు, బిర్యానీ అండి.
అలా పెట్టుకుని అలా తిను. నువ్వు తిను
కొద్ది తినండి, కొద్దిగా తింటే.
తిను నువ్వు తిను.
తినండి కడుపు నిండా, కడుపు కన్నా ఎక్కువేంటి. జాయిగా జాయి.
ఉండండి, తీస్తాను కంగారు పడిపోకు.
అయితే మీరు తింటుండండి, మేము వెళ్ళిపోతామండి. పని ఉందా? బాయ్ అండి.
ఉండండి ఉండండి.
ఈ అదే మా మేనగోళ్ళ పుట్టినరోజు ఈ రోజున, అది ఆ నిమిత్తం వేసాం.
సర్లే బాబు.
మనసులో తను బాగుండాలని కోరుకోండి.
అది సర్లే అమ్మ.
బాయ్ అండి. ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అనండి.
నాకు రాదు. లైక్ కొట్టను, లైక్ కొట్టను.
ఇలాగానండి, లైక్ కొట్టున్నానండి.
ఏమ్మా
బిర్యానీ అయితే నచ్చిందిగా మీకు? ఓకే, బాయ్.
నచ్చింది.
ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.
వెళ్ళండి అమ్మా, ఉండండి.